హలో హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వచ్చేసరికి కొత్తిమీర నిలవ పచ్చడి చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ కొత్తిమీరకి వచ్చేసరికి నేను ఒక కట్ట తీసుకున్నానండి. దీనికి బ్యాక్ సైడ్ ఆ వేర్లు ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని కడిగేసుకుని 2-3 సార్లు ఇలా చిల్లులు జాలి ఉంటుంది కదండి, దాంట్లో వచ్చేసరికి దాన్ని పెట్టేసాను. ఎందుకంటే వాటర్ ఎక్సెస్ ఉంటే వచ్చేస్తుంది మనకి. దీన్ని ఇప్పుడు నేను ఒక క్లాత్ తీసుకుని క్లాత్ మీద నేను దీన్ని పెడుతున్నానండి, ఆరబెడుతున్నాను. ఎందుకంటే ఇది ఎండలో పెట్టక్కర్లేదండి. మనకి ఆ కొత్తిమీర ఏదైతే ఉందో దాని వాటర్ అన్నది మొత్తం పోవడం అంతేనండి. అది పెట్టేసి దాని మీద ఇదే క్లాత్ ఫోల్డ్ కూడా చేసేసుకోవచ్చండి, ఆరిపోతుంది. దీనికి ఎండ ఉండాల్సిన అవసరం లేదు. ఇలా అయిపోయింది కదండి. నేనైతే దీన్ని ఆరబెట్టేసుకున్నాను. దీంట్లో మనకి గడ్డికి అది ఉంటుంది కాబట్టి అవన్నీ చూసుకుని తీసేసుకోండి. తీసేసుకుని చక్కగా మనం కాసేపు ఆరబెట్టేసుకుందాము. ఈ లోపల చింతపండు వచ్చేసరికి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నానండి. దీనికి ఉట్టులు ఉంటాయి కదండి అవి, అలాగే గింజలు తీసేసుకోవాలి మనము. నేనైతే గింజల ఉట్టులు తీసేస్తే అగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంత వచ్చింది. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలో వేసుకుని 2 సార్లు అయితే కడిగానండి. ఎందుకంటే దానికి డస్ట్ అది ఉంటుంది, ఇసుక అది ఏమైనా పట్టినా కూడా పోతుంది. నేను 2 సార్లు అయితే దీన్ని కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఒక హాఫ్ కప్ అయితే నేను వాటర్ వేస్తున్నానండి. హాఫ్ కప్ వాటర్ వేసి ఫ్లేమ్ తక్కువలో పెట్టి స్టవ్ మీద పెట్టాను. ఒక పావు స్పూను పసుపు వేసానండి. ఇది మనకి సిమ్లో పెట్టి అడుగు పడుతుంది కాబట్టి కలుపుకుంటూ గుజ్జులా అయ్యేదాకా తీసుకోవాలి. అదిగో చూస్తున్నారా, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే అది దగ్గర పడిపోయింది. దీన్ని అయితే ఇంకా చూడండి, ఇందాక మనం వేసుకున్నప్పటికి ఇప్పటికైతే తేడా వచ్చింది కదా, కట్టేశాను. వేరే కడాయిలోను ఒక అర స్పూన్ మెంతులు తీసుకుని, ఇది మనకి కమ్మని వాసన, అలా అని చెప్పి నల్లగా రాకూడదు, కమ్మగా వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, కలర్ షేడ్ అవ్వాలి. ఇది అర స్పూన్ తీసుకున్నాను కాబట్టి ఒక ఫుల్ స్పూన్ అన్నది నేను ఇందులో ఇది వేసుకుంటున్నానండి ఆవాలు. ఎందుకంటే ఈ అర స్పూన్కి 1 స్పూన్ సరిపోతుంది. ఎప్పుడైనా సరే హాఫ్ గ్లాస్కి ఫుల్ గ్లాస్ మెంతులు, సారీ హాఫ్ గ్లాస్ మెంతులకి ఫుల్ గ్లాస్ మనం ఆవాలు వేసుకుంటాం కదా, సేమ్ అదే క్వాంటిటీ అండి. ఇది అర స్పూను, అది వచ్చేసరికి ఒక స్పూను. ఆల్రెడీ ఆవాలు వేసిన జస్ట్ 1-2 సెకండ్స్లో అయిపోతుందండి. నేను మెజర్మెంట్ కప్పుతో నేను కొత్తిమీర అయితే కట్ చేసుకున్నానండి, దాన్ని కొలుస్తున్నానండి. మెజర్మెంట్ కప్ లేని వాళ్ళు మనం ఏదైనా సరే ఒక కప్ అన్నది క్వాంటిటీ తీసుకోవాలండి. ఎన్ని కప్పులు వస్తున్నాయో చూడాలని, మన ఇంట్లో స్టీల్ కప్ అయినా గాజు కప్ అయినా ఏదైనా పర్వాలేదు. నాకు దీంతో వచ్చేసరికి 3 కప్పులు వచ్చిందండి. మిగిలినది నేను పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే కాస్తైనా సరే లెక్క లెక్క కొలత కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపల ఏ కప్పుతో అయితే నేను మీకు చూపించానో అదే కప్తో ఆయిల్ పక్కన పెట్టుకున్నాను. మొత్తం చూపిస్తాను. ఒక 2 స్పూన్స్ పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసి కొత్తిమీర మనకి మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఆ 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి నేను తీసుకున్నది అయితే. ఇది కొంచెం మగ్గేసరికి ఇంకా దగ్గర పడిపోతుంది కాబట్టి మనకి పచ్చి వాసన పోతుంది, అలాగే మంచి స్మెల్ అన్నది వస్తుందండి ఆయిల్లో మగ్గ పెట్టేసరికి. అలా అని చెప్పి దగ్గరికి మరీ అయిపోయేలా కాకుండా అది కొంచెం పచ్చివాసన పోతే చాలని, కలర్ అన్నది షేడ్ అన్నది రాకూడదు. ఇది ఎంత లో ఫ్లేమ్ ఉంటే అంత ఇదండి. నాకు ఒక 2 to 3 minutes అయితే పట్టిందండి ఇది మొత్తం అయితే మగ్గ పెట్టుకోవడానికి. నాకు మనం ఈ పచ్చడి అన్నది మనం డెలివరీ అయిన వాళ్ళకు కూడా పెట్టచ్చు. కానీ ఏంటి అంటే ఇందులో వచ్చేసరికి మనం శనగపప్పు అన్నది స్కిప్ చేసేయాలండి. ఆపరేషన్ వాళ్ళకైనా డెలివరీ వాళ్ళకైనా ఇదేనండి. డెలివరీ అయిన వాళ్ళకైతే ఒక 1 మంత్ 2 మంత్స్ కల్లా పెట్టచ్చు ఇది పచ్చడి అన్నది. ఇది నేను బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇందాకడికి ఇప్పటికి చూడండి చాలా దగ్గర పడిపోయింది ఇది. దీన్ని బాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఒకవేళ మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జాబ్ ఏదైనా స్కూల్ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఏంటంటే ఇలా చట్నీ చేసుకుని ఒక 8 బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు నిలవ ఉంటుందండి. దీని వచ్చేసరికి చల్లారి పెట్టడానికి వేరే దాంట్లోకి తీసేసాను. ఇదే వేరే కడాయిలో ఇందాక నేను ఏ కప్ అయితే చూపించాను అందులో హాఫ్ కప్ అయితే ఇందులో వేసుకున్నాను. ఆల్రెడీ 2 స్పూన్స్ తీసాను కాబట్టి మిగిలినది ఇందులో వేసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయకి ఎన్ని రెబ్బలు వస్తాయో అన్నీ 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇందులో వేస్తున్నానండి. వేసి ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉండాలండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా అయితే సరిపోతుంది. నేను పోపు వచ్చేసరికి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. మినప్పప్పు వచ్చేసరికి నేను మామూలు పొట్టుపప్పు వేసాను. గుళ్ళు పప్పు ఉన్న వాళ్ళు గుళ్ళు పప్పు వేసుకోండి, సరిపోతుంది.
ఇది మంచిగా మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోయేసరికి మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఎందుకంటే ఈ వేడికి అది మగ్గిపోతుంది కాబట్టి. ఇందులో ఒక 2 నుంచి 3 కరివేపాకు రెబ్బలు, ఒక 2-3 ఎండుమిర్చి తుంపి వేసేసుకున్నానండి. ఇందులోను వేసేసుకుని దీన్ని బాగా ఇచ్చేసేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టామనుకోండి ఇది అయిపోతుంది కాబట్టి లో పెట్టుకున్నాను. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఈ వేడికి మగ్గిపోతుంది. ఇందాక ఏదైతే నేను చింతపండు మగ్గ పెట్టానో ఆ చింతపండు అన్నది నేను మిక్సీలోకి వేసేసుకుంటున్నానండి. ఇందులో మొత్తం కూడా చింతపండు ఏదైతే మగ్గబెట్టామో అది వేసుకోవాలి. అలాగే ఇందాక మెంతులు ఆవాలు వేయించాను కదండి, ఆ పౌడర్ వేసేస్తున్నాను ఇందులో. అలాగే నేను 3 కప్స్ వచ్చేసరికి ఈ కొత్తిమీర కొలత తీసుకున్నాను కాబట్టి 3 స్పూన్స్ అన్నది నేను కారం వేస్తున్నానండి. ఒక కప్పుకి 1 స్పూన్ కారం అండి. నేనైతే 3 కప్స్ వేసాను కాబట్టి 3 స్పూన్స్ కారం అన్నది యాడ్ చేశాను. ఇందులోకి వచ్చేసరికి ఇంకా సాల్ట్కి వచ్చేసరికి మనకి ఏ స్పూన్ అయితే తీసుకున్నామో దాంతో 1.5 వేసుకుంటున్నానండి సాల్ట్ అన్నది. ఒకవేళ ఇన్కేస్ మీకు తక్కువ అయితే లాస్ట్లో కొంచెం అన్నది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అంతకు మించి ఎక్కువైతే అవసరం ఉండదు. దీన్ని అయితే ఒకసారి నేను గ్రైండ్ చేసి తీసుకొచ్చేస్తానండి. అదిగో గ్రైండ్ చేసాను చూసారా, కొంచెం దగ్గరకు వచ్చింది కదా. ఇది ఒక్కసారి అటు ఇటు కలిపేసుకుని ఇందులో నేను ఇందాక ఏదైతే ఫ్రై చేశానో ఆ కొత్తిమీర మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఒకవేళ మీకు వాటరు ఇందులో వేయాలి గట్టిగా ఉంది అంటే కనుక గోరువెచ్చని వాటరు చల్లారబెట్టి ఇందులో వేయండి, సరిపోతుంది. నాకైతే అక్కర్లేదండి, సరిపోయింది నాకు. ఇది కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. కోర్స్గా అయితే మన పంటి కిందకి తగులుతుంది కాబట్టి టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. చూడండి, కోర్స్గా అయితే నేను ఇది బ్లెండ్ చేసేసుకున్నాను, సరిపోతుంది. ఇందాక ఏదైతే నేను పోపు తీసానో అందులో వచ్చేసరికి నేను పసుపు మర్చిపోయాను. లిటిల్ బిట్స్ పసుపు వేసుకుంటే చాలా, ఆల్రెడీ చింతపండులో వేసాను కాబట్టి. ఈ పోపులో వచ్చేసరికి నేను ఇది మొత్తం వేసేసుకుంటున్నానండి. ఏదైతే ఇందాక గ్రైండ్ చేశానో ఆ కొత్తిమీర పేస్ట్ అన్నది మొత్తం వేసేసుకుంటున్నాను. ఈ పోపు అన్నది బాగా చల్లారిపోవాలండి, అసలు వేడి అన్నది ఉండకూడదు మనకి. ఒకవేళ ఈ పోపులో మీరు ఆయిల్ అన్నది తక్కువ వేసుకుంటే కనుక మీరు మళ్ళీ సెపరేట్గా వేరే ఒక దాంట్లో ఆయిల్ అన్నది వేడి చేసి అది మళ్ళీ చల్లారిపోయిన తర్వాత ఇందులో కలుపుకోండి. నాకైతే ఆయిల్ ఆల్రెడీ సరిపోయింది. చూడండి, ఎక్సెస్ ఆయిల్ కూడా మీకు చూపిస్తాను, చూడండి ఎలా వచ్చిందో. నాకైతే ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే అక్కర్లేదండి. ఇన్కేస్ మీకు ఇందులో వెల్లుల్లిపాయలు అవసరం లేదు అనుకున్న వాళ్ళు అది స్కిప్ చేసేయండి, సూపర్ ఉంటుంది. దీని బదులు మీరు ఆల్టర్నేటివ్ ఇంగువ తీసుకోండి. వెల్లుల్లిపాయ అయితే నేను స్కిప్ చేసేసుకోండి అక్కర్లేదు అనుకున్న వాళ్ళు. అండ్ నా వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి పంపించండి. ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. And thank you, bye.